దయచేసి అమ్మలందరూ కొడుకులకి, రే బాబు బయటికి వెళ్ళాడు, మన పక్కనున్న అమ్మాయి కూడా మన ఇంట్లో అమ్మాయి లాంటిదే, మీ అక్క లాంటిదే, మీ చెల్లి లాంటిదే, నీ తల్లి లాంటిదే అని చెప్పుకొని పంపించి రోజులు వచ్చినాయి అమ్మ. పరిస్థితులు అయితే అస్సలు బాగాలేదు. కాబట్టి మన పిల్లలకు మనమే లక్షణంగా చెప్పుకోవాలన్నీ. ఎందుకంటే రోజులు ఏం బాగాలేదు. మీ అక్క లాంటిది, ఎదర ఆడపిల్ల కూడా మీ చెల్లి లాంటిది, మీ తల్లి లాంటిది అని పచ్చార్లు నొక్కి ఒక్కాళ్ళ నుంచి బయటికి వెళ్ళినోడు పంపి చెప్పండి కొంచెం. ఏంటంటే మన పిల్లలు ఇంట్లో వెళ్ళినట్టు బయట ఉంటారో ఉండరో తెలీదు. ఎందుకంటే అక్కడ పాడు చేసిన ఎదవలు కూడా ఒక తల్లి కన్నా పిల్లలే. వాళ్ళమ్మ అనుకుని ఉంటుంది పాపం నా కొడుకులు ఉత్తములు జాతిరత్నాలని. కానీ అయితే ఆ ఎదవలు ఎలా చేశారు కదా. అందుకని మన పిల్లలు బయటికి వెళ్తే ఎలా ఉంటారో తెలియదు. కాబట్టి మన పిల్లలకి మంచి కొంచెం చెప్పి నూరి పోయండి అబ్బాయిలకి. అమ్మాయిలకి కూడా తల్లులు జాగ్రత్తగా ఉండండి అమ్మ, మన జాగ్రత్తలో మనం ఉండాలని వాళ్ళకి చెప్పి వాళ్ళకి చెప్పండి తల్లులు. మన తల్లుల బాధ్యతే మన పిల్లలు ఏదైనా.